ఒకరోజు బ్యాప్టిస్ట్ చర్చిలో వెళ్ళి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను దేనికోసం అప్పుడు క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను క్యాట్ ఎగ్జామ్ దేనికి రాస్తారు చెప్పండి క్యాట్ అంటే పిల్లి కదన్నా అనేది పొరపాటున క్యాట్ ఎగ్జామ్ దేనికి రాస్తారంటే ఎంబీఏ కోసం రాస్తారు ఎంబీఏ లాంటి చదువులు చదవాలి అంటే క్యాట్ ఎగ్జామ్ రాయాలి క్యాట్ జీఆర్ఈ క్యాట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను ప్రిపేర్ అవుతూ ఉంటే వెళ్ళి ఒకరోజు ప్రార్థన చేస్తుంటే ప్రభు నాకు ఒక ఇచ్చాడు కళ్ళు తెరుచుకునే ప్రార్థన చేస్తున్నాను కళ్ళు మూసుకొని నిద్రపోవట్లేదు కళ్ళు తెరుచుకునే ప్రార్థన చేస్తున్నాను ప్రార్థన చేస్తూ ఉంటే ఆమోసు గ్రంథం ద్వారా ఆయన మాట్లాడాడు మాట్లాడే అనేకమైన జనాలు నెత్తి మీద టోపీలు పెట్టుకుని తెల్లటి వస్త్రాలు వేసుకుని ప్రభు అయిన యేసు క్రీస్తులోనికి పరిగెట్టుకుంటూ రావడం నేను చూశాను నా దర్శనంలో చూశాను ప్రభు అన్నాడు నువ్వు ఇందోర్ అనే పట్టణానికి వెళ్ళాలి అన్నాడు ఇందోరా ఏంటది నేను ఎప్పుడు ఇంలా ఆ ఊరు ఎక్కడుంటుందో నాకు తెలియదు మ్యాప్లో ఎతికా ఇందోర్ అనేది మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది వెళ్ళిపోయా రాత్రికి రాత్రి ఒక ఒక బ్యాగ్ తీసుకుని దాంట్లో రెండు సొక్కాలు రెండు ప్యాంటులు వేసుకుని వెళ్ళిపోయా ఏమో చులిగి వెళ్ళిపోయా అక్కడ చూసి సలీ ఓ అక్కడికి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లోనే ఉండాల్సి వచ్చింది నాకు ఎవరు తెలియదు అక్కడ మూడు రోజులు మూడు రాత్రుళ్ళు రైల్వే స్టేషన్లోనే ఉన్నాను రైల్వే స్టేషన్లోనే ఉండి స్వార్థ పరిచయం చేస్తూ ఉంటే మోకాళ్ళ మీద ప్రార్థన చేశాను ప్రవ్వా ఏంటి తుమ్ జాతాహై మై అతహ్ ఇంతే వచ్చు నాకు అంతమించే ప్రార్థాహై అతహ్ ఇంతే వచ్చు ప్రవ్వా ఏంటి ప్రవ్వా నాకు ఈ భాష రావట్లేదు నేను ఏం చెప్పాలి అని అంటే అనర్గళంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు దేవునికి స్తోత్రం కలుగును కాదు అనర్గళంగా మామూలుకి కాదు ఒక్క నెలలోనే టీవీలో మాట్లాడాను ఎలా హిందీలో మాట్లాడాను నేనేం నేర్చుకోలే ఏ స్కూల్కి వెళ్ళాలా ఏ గ్రామర్ చదవాలా కానీ వాళ్ళు నన్ను సౌత్ ఇండియన్ అనుకోరు ఎందుకు అని అంటే నేను మాట్లాడే హిందీ అంత శుద్ధంగా ఉండేట్లుగా మాట్లాడాను ఆ రోజుల్లో ఒక్క నెలలో కారణం ఏంటి అని అంటే ద పవర్ ఆఫ్ గాడ్ నీ రాజు నీ రాజు ఆయన వాడుకోవాలి అనుకుంటే కావలసిన ఈవులు ఇస్తాడు కావలసిన వరాలు ఇస్తాడు కావలసినటువంటి అవకాశాలు ఇస్తాడు నాకు ఇచ్చాడు నేను వెళ్ళి మాట్లాడాను అక్కడ కలిశాను నా భార్యను అందుకు చెప్పాను ఇది ఏదో ఇంకేదో ఆయన కాదు అక్కడ ఏంటి ఫుల్ చక్రేశారేంటి నేను చక్కెర తాగను హనియా ఓకే ఓకే అక్కడ నేను పనిచేసేటటువంటి అంటే నేను ఏ ఏ సంఘంలో అయితే వెళ్ళాను ఆ సంఘం పాస్టర్ గారు అమ్మ లడ్డులాగా దొరికాడు అనుకున్నాడు ఏమో తెలియదు కానీ అలా కూతురునిచ్చి పెళ్లి చేశాడు నిజంగానే ఆయనకు నేను లడ్డుగా దొరికాను లేదో తెలియదు కానీ నాకు మాత్రం నా భార్య లడ్డుగానే దొరికింది మామూలు లడ్డు కాదు ఇప్పుడు నేను చేసే పరిచర్య మీకు కనిపించే పరిచర్య నేను చేసే పరిచర్యల్లో ఒక పదవ వంతు మాత్రమే నిజంగా చెప్తున్నాను పదవ వంతు మాత్రమే చర్చ్ ప్లాంటింగ్ కానివ్వండి రోడ్డు మీద పడుండే వాళ్ళని తీసుకొచ్చుకోవడం కానివ్వండి పిల్ల పిల్లలను పెంచడం కానివ్వండి డిసైపుల్షిప్ ట్రైనింగ్ కానివ్వండి బైబిల్ కాలేజెస్ కానివ్వండి బిజినెస్ యాజ్ మిషన్ అనే పరిచర్య కానివ్వండి వ్యాపారాలు స్థాపించే పరిచర్య కానివ్వండి పొలిటీషియన్స్గా ప్రజలను రిలీజ్ చేసే పరిచర్య కానివ్వండి ఇలాంటి పరిచర్యలు అనేకమైన పరిచర్యల్లో నా భార్య నా ముందు నాకు వెనక్కుండా నడిపిస్తాయి మామూలు కాదు నేను తల కానీ ఆ మెడ ఆమె ఊగినట్టే మనం ఊగాలి ఏం ఆప్షన్ లేదు ఫోన్ చేసింది ఎప్పుడొత్తనా మీరేమో రెండు గంటల వరకు చెప్పాలంటారా అంత కుదరదు అక్కడ హైకమాండ్ సిచ్చేసింది వెళ్ళిపోవాల్సిందే వేరే ఆప్షన్ లేదు ఎవరో అన్నారంట ఈయన బ్రాహ్మణుడా లేకపోతే ముస్లిం అని ఎవరు అన్నారు సార్ నేను బాపును కాదు ముస్లిముని కాదు ఓకే ఏది కాదు నా పేరు వెనక ఏ తోకాలేదు కానీ నేను మీరు అనుకున్నట్లు ఏది ఆ రెండు వర్గాలకు కాదు నా వర్గం ఒకటే రైట్ ఒకే కులం ఏ కులం సేవ కులం ప్రభుని జీవించుకోవాలి ఆయన ఆయన్ని వెంబడించాలి ఇది ఎందుకు ఆయన్ని వెంబడించాలి అంటే నా జీవితాన్ని మార్చాడు కాబట్టి ఈయన ప్రభు దేవుడు కాకపోతే ఆ రోజు నాకు నా జీవితాన్ని మార్చేవాడు కాదు కాబట్టి నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్ మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో ఎంతసేపు కత్తులు బాంబులు అవి రివాల్వర్లు వాడిని కొట్టాలి వీడిని కొట్టాలి అక్కడ కొట్టాలి ఇక్కడ పోవాలి ఆ మర్డర్ కేసు ఇది కేసు ఇది నా బతుకు ఇట్లే ఉండేవాడిని ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది మా అక్క సిఐ ఆ ఊరికి మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని దేవుని వాక్యం చెప్తూ దేవుని వాక్యం చెప్తూ దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అన్నాడు ఓ సూపర్ నో ప్రాబ్లం అన్నాను నాకేం ప్రాబ్లం ఇక్కడేమో అందరు గిటార్ కొట్టి పాటలు పాడుతున్నారు నాకు గిటార్ ఇష్టము అందుకని కూర్చున్నాను ఆ మరుసటి రోజు వెళ్తే ఆయన అన్నాడు నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నాడు ఫస్ట్ దేవుడు లోకానికి వెలుగన్నాడు తర్వాత ఏసు లోకానికి వెలుగన్నాడు ఇప్పుడే నువ్వు లోకానికి అంటున్నాడు మన మన చేతిలో వెలుగు ఉంటుంది నేను వెలుగు పోయింది అవునా కదా ఇలా కుదరదు అన్నాను ఆ వాక్యం నన్ను పట్టుకుంది ఏసు వెలుగు కాకపోతే చీకటిని ఛేదించే వెలుగు కాకపోతే నా జీవితంలో వెలుగొచ్చేది కాదు ఏసు దేవుడు కాకపోతే నా జీవితంలో వెలుగొచ్చేది కాదు యేసు ఆ వెలుగును సృష్టించినటువంటి దేవుడు కాకపోతే నా జీవితంలోకి వెలుగు వచ్చేది కాదు యేసు దేవుడు కాదు చిన్న దేవుడు అని ఈరోజు నువ్వు చెప్తే నేను ఈ బైబిల్ విడిచిపెట్టి పోవడం బెటర్ అందుకనే ఒకే కులం అన్నాను సేవ కులం ఈ యేసు దేవత్వాన్ని నిరూపించుకుంటూ పోవడమే నా పని ఒకరోజు ఇట్లే హైదరాబాద్లో ఒక చిన్న పుస్తకం పుస్తకాలు కొనుక్కుంటున్నాను పుస్తకాలు కొనుక్కుంటుంటే ఒక ఆయన గడ్డం పెట్టుకుని టోపి పెట్టుకొని వచ్చాడు వచ్చి ఒక కరపత్రం ఇచ్చాడు అందులో ఉంది ఎవరు చెప్పారు యేసు దేవుడు అని ఆయన చెప్పాడా బైబుల్ ఉందా బైబుల్ అంతా చెడిపోయింది మిమ్మల్ంతా అబద్ధం చెప్తున్నారు టక్క టాక్ చెప్తున్నాడు నాకేం అర్థం కావట్లేదు ఇట్లా ఇట్లా కొట్టేస్తున్నాడు అంటే మాటలు నాకేం అర్థం కావట్లేదు ఊపిరి ఊపిరి ఆటలేదు అసలు నా పక్కన అన్న ఉన్నాడు ఆయన నన్ను ప్రభువులో నడిపిస్తున్నాడు అంటే కొంచెం శిష్యత్వం లేక నడిపిస్తున్నాడు ఆయన వైపు చూస్తున్నా ఏమన్నా చెప్తాడు అని ఆయన అంతా విని మళ్ళీ మాట్లాడుతాను నీతో అన్నాడు ఓ అమ్మ ఇదేంది అన్నన్ని మాటలు ఆడనేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ మాట్లాడుతానంటాడేంటి నా నాకు చెప్పాడే పట్టించుకోక అని వాళ్ళు అట్లే మాట్లాడుతుంటారు వాళ్ళు అట్లే మాట్లాడటం ఏంటన్నా ఆయన దేవుడనే కదా నేను వచ్చాను ఆడేమో దేవుడు కాదంటాడేంటి ప్రవక్త అంటాడు మనిషి అంటాడు దేవుడు కాకపోతే నేను రావడం ఎందుకు మళ్ళీ మాట్లాడడం ఏంటి ఇప్పుడే మాట్లాడు లేకపోతే నా వెలిగిపోతుంది ఆ రోజు నిర్ణయించుకున్నాను ప్రభువుని గురించి చదవాలి అని ప్రభువుని గురించి సంపూర్ణ అధ్యయనం చేయాలి అని నేను చేసినటువంటి నా పదహారేళ్ళ అధ్యయనంలో నేను కనుగొనిందిదే బైబిల్లో ఏ లేఖనము కూడా దేవుని యేసుప్రభు యొక్క దేవత్వానికి వ్యతిరేకంగా లేదు బైబిల్లో ఉన్నటువంటి ఏ లేఖనము కూడా ఆయనను దేవుడిగా కాకుండా నిరూపించడానికి వీలులేదు లేదు కూడా అలాంటిది సృష్టించాలనుకున్నా కానీ సృష్టించాలనుకున్న వాళ్ళు సృష్టించారు కానీ నిలబడలేకపోయారు దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి అది ఆయన దేవుడు మహాదేవుడు మహాదేవుడు wife of Praveen Kumar Pagdala. Thank you. My greed, my deepest gratitude that everybody is standing for my husband. I praise God for making him what who what he is or was. I am very proud of the ministry he did, and now me, my family, and everybody here has to continue. The ministry, what he has shown us. And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge, we are here to preach, teach his kingdom and take his kingdom off so i request everybody who followed him to be like praveen he was a humble and generous man he was not a person who takes revenge he forgives everybody we are here to forgive everybody because of, and I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family, and request to be like Praveen, lakhs of Praveen. Thank you.